Vinayaka Chavithi కోసం దేశమంతా సిద్ధమవుతోంది. వాడవాడనా మండపాలు ప్రతిష్ఠించి పిల్లలు పెద్దలు ఇష్టంగా జరుపుకునే పండుగల్లో Vinayaka Chavithi మొదటిది. వినాయక నవరాత్రులను పురస్కరించుకుని ఇప్పటికే మండపాలు రూపుదిద్దుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, రసాయనాలు, రంగులతో తయారు చేసిన ప్రతిమల కంటే మట్టి వినాయకులే శ్రేష్టమని వేద పండితులు, పర్యావరణవేత్తలు, ప్రభుత్వాలు ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు, మట్టి విగ్రహాలు ముద్దు అని ప్రచారం చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా పర్యావరణవేత్తలతో పాటు ప్రభుత్వం కూడా మట్టి విగ్రహాలపై అవగాహన కల్పిస్తున్నప్పటికీ ఆకర్షణీయంగా వివిధ ఆకృతులలో ఉండే పీఓపీ గణేష్ విగ్రహాలని లక్షలు ఖర్చు పెట్టి నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిష్ఠిస్తూ వాటి నిమజ్జనంతో పర్యావరణ కాలుష్యానికి కారణమవుతున్నారు. గణేశుడు ప్రకృతి దేవుడు. ప్రకృతి అంటే పార్వతీమాత. పార్వతీమాత స్వయంగా తయారు చేసిన మూర్తే గణపతి. అలాంటి గణపతిని పూజించేటప్పుడు మట్టి గణపతే శ్రేష్టమని మనకు ముద్గుల పురాణంలో కనిపిస్తుంది. మట్టి గణేశుని పూజించినట్లు మనకు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. వినాయకుడి విగ్రహం తయారీలో నేల నుంచి మట్టిని స్వీకరించి సహజమైన విఘ్నేశ్వరుని ప్రతిమ తయారు చేసి పసుపు, కుంకుమ, పూలు, వివిధ రకాల ఆకులతో పూజలు చెయ్యాలి. సహజమైన రంగులతో వినాయకుడి ప్రతిమను తీర్చిదిద్దొచ్చు. ఆరంభంలో అందరూ చెరువుగట్లు, నదీ తీరాల్లో దొరికే మట్టితో విగ్రహాలను తయారు చేసి ప్రతిష్ఠించేవారు. కానీ కొన్ని దశాబ్దాలుగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారీ వచ్చేసింది. ఈ ఏడాది పెద్ద సంఖ్యలో ఉత్సవ నిర్వాహకులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మట్టి వినాయకులను ప్రతిష్ఠించడం చెప్పుకోదగ్గ విశేషం. హైదరాబాదులో హెచ్ఎండిఏతో పాటు పలు స్వచ్ఛంద సంస్థలు మట్టి గణేశులను పంపిణీ చేస్తున్నారు. ఈ అంశాన్ని hmtv పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్లటంతో అంతటా సానుకూల స్పందన వస్తోంది. వినాయక చవితి పండుగ మొదలు తొమ్మిది రోజుల పాటు వినాయకులను పూజిస్తున్నాం. ఇదే సమయంలో ఈ సంబురాల వెనుక పర్యావరణానికి జరుగుతున్న నష్టాన్ని సైతం మనం పరిగణనలోకి తీసుకోవాలి. రంగుల వినాయకుల తయారీకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ఇనుము, సింథటిక్ రంగులతో పాదరసం, క్రోమియం, సీసం, లెడ్, ఆర్సెనిక్ తదితర విషపూరిత రసాయనాలను వాడుతున్నారు. వీటితో జీవరాశులకు ప్రమాదం ఏర్పడుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నీటిలో కరగదు. విగ్రహాల తయారీలో వాడే హానికారక రసాయనాలతో డయేరియా, చర్మ వ్యాధులు సోకే ప్రమాదం ఉంది. తగరంతో చర్మ వ్యాధులు వస్తాయి. చర్మం రంగు మారుతుంది. స్కిన్ క్యాన్సర్కు ఆస్కారం ఉంది. ఆర్సెనిక్ వల్ల తల వెంట్రుకలు ఊడుతాయి. సీసం వల్ల కడుపు నొప్పి వస్తుంది. శరీర పటుత్వం తగ్గుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రంగులతో తయారు చేసిన వినాయక ప్రతిమలను నిమజ్జనం చేసిన నీటిని వినియోగిస్తే వ్యాధులు వచ్చే ఆస్కారం ఉంది. జలచరాలు, పశువులకు ఆ నీటితో ముప్పే. అందుకే రసాయనాలతో చేసిన విగ్రహాలను తగ్గించాలంటున్నారు. మట్టి ప్రతిమలతో ఎలాంటి హాని ఉండదు. ఖర్చు తక్కువే అవుతుంది. నీటిలో నిమజ్జనం తర్వాత ప్రతిమలు కరిగిపోతాయి. రసాయనాలతో చేసిన ప్రతిమలతో పోలిస్తే మట్టి ప్రతిమలను తక్కువే వాడుతున్నారు. మట్టి వినాయకులను బంకమట్టితో చేస్తారు. ఎలాంటి రంగులు పుయ్యరు.